నమస్తే అందరికి. సో 1 వీక్ నుంచి కరెంట్ లేదు అప్పని చెప్పా కదా, మొన్న దున్నించినాక polam ఇది narumadi. సో వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకున్నాక మళ్ళీ ఒకసారి దున్నియాలన్నమాట narumadi. సో అప్పుడు కొంచెం మొత్తం నానుతుంది కదా, తర్వాత మనం నారు పోసుకోవచ్చు. సో మోటార్ పెడుతున్నా, కరెంట్ వచ్చిందంట, వచ్చింది కదా. అది మొత్తం నిండినాక సాయంత్రం ట్రాక్టర్ దున్నియాలి, అది మ్యాటర్ ఇవాళ. ఇది narumadi, నీళ్ళు పారుతాను ఇప్పుడు నార్మల్లో, అక్కడ మోటార్ వస్తుంది. సో ఇది సాయంత్రం మొత్తం దున్నియాలి, మొత్తం బురద బురద అయింది లాస్ట్కి చూపెడతా. ఇక్కడ రాబట్టి దగ్గర దగ్గర ఒక 45 to 50 minutes అవుతుంది. ఇంకా పారలేదు polam, అంటే ఇంకా నార్మలే పారలేదు. అంటే ఫస్ట్ టైం కదా, మొన్న దున్నిచ్చి అయ్యా నీళ్ళు పెడతాం కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ అబ్జర్వ్ చేస్తుంది. నెక్స్ట్ టైము ఇక జస్ట్ ఒక 10 మినిట్స్లో పారిపోద్ది మొత్తం, వాటర్ పారుతాయి. ఫస్ట్ టైం అంటే కొంచెం టైం పట్టుద్ది. ఇప్పుడే ట్రాక్టర్స్ బాగుండు, దున్నిస్తే అయిపోద్ది. కానీ ట్రాక్టర్ వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయట్లేదు, వాళ్ళతో కొంచెం ఇదే ఇబ్బంది ఉంటుంది. అంటే వాళ్ళు చాలా ఒప్పుకొని ఉంటారు కాబట్టి అటు సైడ్ సైడ్ తిరిగి ఉంటుంది. సో that వాళ్ళు మనకు కన్ఫామ్గా చెప్పరు, చెప్పినా టైంకి రారు. అంతే ఇక ట్రాక్టర్ వాళ్ళతోటి ఎప్పుడైనా ఎవరైనా అంతే ఉంటారు. సో నిన్న ఒక బయట నిన్న కనపడుతుంది నా బ్యాక్గ్రౌండ్లో, నార్మల్ నీళ్ళు పెట్టుకున్నాం, కానీ ట్రాక్టర్ వాళ్ళు రాలేదు. నిన్న ట్రాక్టర్ వాళ్ళు రాలేదు, ఇవాళ కరెంట్ లేదు. సో ఇలా కరెంట్ వస్తే మళ్ళీ ఆ మడి పారించి మళ్ళీ దున్నేయాలన్నమాట. అదే స్టంట్. ఇప్పటికి దగ్గర దగ్గర మోర్ దెన్ 1 వీక్ అవుతుంది ఇది పెద్ద ఈ స్టంట్ జరగబట్టి. వర్షం పడితే కరెంట్ ఉండదు, అన్నీ బాగుంటే ట్రాక్టర్ రాదు, పెద్ద చికాకు అయిపోయింది. అండ్ వర్షం పడింది కదా అని చెప్పి మా ఇంట్లో నిమ్మ చెట్టు ఉండేది, నిమ్మ చెట్టు మొలిసింది, అంటే నిమ్మ చెట్టు ఉంది ఇంటికాడ. సో దాన్ని నాటుదాం బావి కాడ అని చెప్పి తీసుకొచ్చా. నాటాలి, ఈ ప్లేస్లో నాటాలి, నాటుతా. ఇప్పుడే చెట్టు అయితే నాటడం జరిగింది. ఇగో ఇంతసేపు చూపెట్టా కదా నిమ్మ చెట్టు ఇక్కడ నాటుకుంటుంది అనుకుంటున్నా. మంచిగా ఉంది, వాటర్ కూడా వస్తాయి, వర్షాలు పడుతున్నాయి కదా, సో బాగానే ఉంటుంది. నిమ్మ చెట్టు అంటే నాటినప్పుడు సో చూద్దాం నాటుకుంటుంది నాటుకోదని చెప్పి. నేను ఇప్పుడు దాకా చెట్లు ఎప్పుడు నాటలేదు, ఫ్రాంక్ చెప్పాలంటే. ఫస్ట్ నేను నాటిన చెట్టు అదే, చూద్దాం. ఇప్పుడే ట్రాక్టర్కి ఈ పల్టలు తగ్గించుకొని పోతున్నాం బైక్ కాడికి. సో ఇక నార్మల్ దున్నాలి ఇవాళ.
ఇప్పుడు ఆ ట్రాక్టర్కి ఆ ఐరన్ వీల్స్ ఉన్నాయి కదా, ఐరన్ వీల్స్ ఎక్కియాలన్నమాట. అంటే ఐరన్ వీల్స్ ఫిట్ చేయాలి. ఫిట్ చేయడం కోసం అవి రెండు స్టోన్స్ పైకి ఎక్కిస్తారు. అట్లయితే ఏమవుద్దంటే ఐరన్ వీల్స్ ఈజీగా మనం దాన్ని ఫిక్స్ చేయవచ్చు అనమాట. సో మనం దున్నిచ్చింది కల్టివేటర్లతోటి, ఇవి పల్టర్లు అంటారు వీటిని. సో ఇప్పుడు వీల్స్ ఉన్నాయి కదా, ఈ వీల్స్ వేస్తే ఏమైందంటే ఆ నార్మల్లో మొత్తం బురద బురద ఉంటుంది కదా, దిగబడదు ట్రాక్టర్. సో ట్రాక్టర్ దిగబడకుండా ఉండడం కోసం అండ్ మంచిగా తిరగాలి, మొత్తం మంచి మెదడం కోసం ఆ వీల్స్ ఆ పల్టర్ అనమాట. సో కల్టివేటర్ అయితే జస్ట్ ఓన్లీ సాల్ వరకే, కానీ ఇదైతే మంచిగా బురద బురద నున్నగా అండ్ మెత్త చేస్తుంది మొత్తం భూమిని. సో దానికోసం అని చెప్పి అలా తీసుకొచ్చిన అనమాట. వీటితోటి ఆ నార్మల్ దున్నిస్తాం, ఎటు దున్నుతో చూపెడతాం. సో ఇప్పుడు ఏంటంటే ఈ వీల్స్ ఉన్నాయి కదా, ఈ వీల్స్ వీటికి వేస్తారనమాట. పక్క సైడ్ ఫిట్ చేస్తారు. ఫిట్ చేస్తే ఏమైందంటే అప్పుడు భూమిలో దిగబడవు ఎక్కువ, అండ్ అంతా మొత్తం ఈవెన్గా దున్నుతుంది అండ్ మొత్తం మెదుగుతుంది మంచిగా. సో అది టాస్క్. ఇట్లా ఎక్కిస్తారు దీనికి, ఇది మ్యాటర్. సో ఇప్పుడు మనం అది వీల్ చేసుకున్నాం ట్రాక్టర్కి, చూస్తున్నాం అటు సైడ్ అక్కడ ఆ నట్లు అన్ని ఫిట్ చేస్తారు. అది టైట్ చేసుకోవాలి మనం దున్నేటప్పుడు పోకుండా, ఈ వీల్ పోకుండా దాన్ని నట్లు బోల్ట్ వేస్తారు. ఆ బోల్ట్లు కొంచెం టైట్గా చేసుకుంటే రేపు మనం ఇప్పుడు దున్నేటప్పుడు ఎంత ఫాస్ట్గా కొట్టినా కానీ ఏం కాదు ట్రాక్టర్. సో మా ఊర్లో కొంచెం అంటే మా బ్యాచే తను ఫస్ట్ నుంచి ఈ బిజినెస్ పరంగా అంటే ట్రాక్టరు, టెంట్, వ్యవసాయ పరంగా చాలా చాలామంది ఇన్స్పిరేషన్ అనమాట మా ఊర్లో చాలామంది యూత్కి. సో ఈయన పేరు సురేష్ అనమాట. మీకు కనపడతారు ఈ వీడియోలో, polam మొత్తం అయిపోయే వరకు కనపడతారు ఈ వీడియోలో. ట్రాక్టర్ స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సో మొత్తానికి ట్రాక్టర్ పొలంలోకి దిగింది, అంటే నార్మల్లోకి దిగింది. అండ్ ఇప్పుడు ట్రాక్టరు ఇలా దున్నుతుంది అన్నమాట narumadi మొత్తాన్ని. సో అవి ఫస్ట్ మనం 1 వీక్ నుంచి దీనికోసం వెయిట్ చేస్తాను. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో దున్ని వెళ్ళిపోయింది బయటికి. కానీ హాఫ్ అన్ అవర్ వర్క్ కోసం మనం 1 వీక్ మొత్తం వెయిట్ చేసామన్నమాట. కష్టం అనేది కామన్ థింగ్లే, కానీ వెయిటింగ్ అనేది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది వెయిటింగ్ ఎవరికైనా కానీ. అట్లా ఒక 1 వీక్ వెయిట్ చేయాల్సి వచ్చింది ట్రాక్టర్ కోసం, ఈ narumadi దున్నడం కోసం. అంటే కరెంట్ ఉంటే వాటర్, అంటే కరెంట్ ఉంటే ట్రాక్టర్ రాదు, ట్రాక్టర్ వస్తే కరెంట్ ఉండదు. సో అట్లా ఇబ్బంది అయిపోయింది మనకు. అంటే కామన్ ఇవి, అంటే కరెంట్ ఇష్యూస్, ఎందుకంటే వర్షాకాలం కదా, ఆ వైర్లు తెగుతూ ఉంటాయి. అండ్ వాళ్ళు లైన్మెన్లు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎన్ని చేసినా ఇక మళ్ళీ గాళ్ళు కామను, వర్షాలు పడడం కామను, అండ్ మళ్ళీ ఆ వైర్లు తెగడం కామన్. కాబట్టి ఈ కరెంట్ ఇష్యూస్కి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది లేదన్నమాట. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ మీ దగ్గర కూడా ఇలాంటి కరెంట్ ఇష్యూస్ ఉంటే అది కూడా కామెంట్ చేయండి. సో మాకు కూడా తెలుస్తుంది కదా, మీ ఒక్క మా వరకే ఇట్లుందా లేకపోతే మొత్తం అందరికి అట్లనే ఉందని చెప్పి. సో ఇది మ్యాటర్. చూసారు కదా, మనం ఫస్ట్ వచ్చినప్పుడు ఎట్లా ఇది మొత్తం గడ్డి గడ్డి ఉంది, మళ్ళీ జస్ట్ మట్టి మట్టి ఉంది. ఇప్పుడు చూసారు కదా, మొత్తం బురద, మనకు మొత్తం బురదనే కనపడుతుంది. ఇప్పటి నుండి మనం బురదలో పనిచేయాలన్నమాట. మొన్నటిదాకా కొంచెం ఎక్కువ తాకలేదు బురద, మనకు మట్టి వాటరే తాకినాయి. కానీ ఇప్పుడు బురద, మొత్తం బురదలో మనం పని చేయాలి. సో చూసారు కదా, మొత్తం అంత అయిపోయింది, ఈవెన్గా మొత్తం దున్నేశాడు, బయటికి వెళ్ళిపోయిండు. నేను ఫస్ట్ నుంచి అన్నా కదా, narumadi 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 అని చెప్పి, narumadi దున్నియాలి narumadi దున్నియాలి అని చెప్పా కదా ఫస్ట్ నుంచి. సో narumadi దున్నిచ్చే ప్రక్రియ ఇదే. చూసారు కదా, ఇప్పుడు ఎంత నీట్గా ఉంది ఈ మడి. ఫస్ట్ ఇంతకుముందు ఎట్లుండేది మీరు చూసారు కదా దున్నేటప్పుడు. సో ఇట్లా ఇది ఇప్పుడు దున్నుకున్నారు కదా, ఇట్లా మామూలుగా ఇప్పుడు నార్మల్ దున్నిలు కదా, ఇట్లా దున్నాక ఏమైందంటే ఇది అట్లా నానుతుంది. అంటే ఒక 3 డేస్ అట్లా మురగాలి. మురిగినాక ఒకసారి గొర్రె తోలుకొని నారు పోసుకుంటారు. సో ఇట్లనే ఇది నారు పోసుకుంటారు. నారు పోసుకున్నాక నారు ఒక 30 డేస్ తర్వాత ఎదుగుతుంది నారు. ఎదిగిన నారుని మనం మిగతా పొలాలు దున్నుకోలేదు కదా, దున్నుకొని పొలాలను కూడా సేమ్ ఇదే విధంగా దున్నుతారు. ఇదే విధంగా దున్ని దాన్ని నాటేసుకుంటారు. సో అది మ్యాటర్ ఇప్పుడు. సో చూసారు కదా, నేను దగ్గర దగ్గర ఒక 10 డేస్ నుంచి ట్రై చేస్తున్నా దీనికోసం. సో గట్టిగా హాఫ్ అన్ అవర్ అయిపోయే పని కోసం నేను దగ్గర దగ్గర 10 డేస్ వెయిట్ చేశాను. అంటే ఏదైనా టైం, ఆ టైం రావాలి, పర్టికులర్ టైం వచ్చినప్పుడు అయిద్ది. మనం జస్ట్ ఒక విల్ అనేది మన దగ్గర ఉంటుంది, కానీ అది అయ్యే టైంకి అయిద్ది ఏ పని అయినా కానీ. సో ఇది మ్యాటర్. నార్మల్ ఫైనల్లీ మనం నార్మల్ దున్నించుకున్నాం. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఆ నారు ఎట్లా పోసుకుంటారు ఆ పద్ధతి అవన్నీ చూపెడతాను అనమాట. నారు అంటే వడ్లు కొంచెం నానబెడతారు, అది ఎట్లా నానబెడతారు అని చెప్పని నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. Please to subscribe. Thank you for watching.